యాదగిరిగుట్ట అభివృద్ధిపై అధికారులకు సీఎం కీలక ఆదేశాలు జారీ చేశారు. టీటీడీ బోర్డుల తరహా యాదగిరిగుట్ట టెంపుల్ బోర్డు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. యాదగిరిగుట్ట ఆలయ అభివృద్ధిలోని పెండింగ్ పనులు వివరాలు ఇవ్వాలని సూచించారు. భక్తుల సౌకర్యాలు, భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని చేపట్టవలసిన చర్యలపై స్పష్టమైన వివరాలు అందించాలన్నారు సీఎం. ఆలయ రాజగోపురానికి బంగారు తాపడం పనులను వేగవంతం చేయాలని ఆదేశించిన సీఎం ఆలయ అభివృద్ధి పనులను అర్ధతరంగా వదిలేయడానికి వీల్లేదన్నారు. ఆలయ అభివృద్ధిని మరో స్థాయికి తీసుకువెళ్లాలని స్పష్టం చేశారు. వైటీడీఏ యాదగిరిగుట్టకు సంబంధించిన పూర్తి స్టేటస్ రిపోర్టు త్వరలోనే తనకు అందించాలని సీఎం ఆదేశించారు. యాదగిరిగుట్ట అభివృద్ధిపై అధికారులకు సీఎం కీలక ఆదేశాలు జారీ చేశారు. టీటీడీ బోర్డు తరహా యాదగిరిగుట్ట టెంపుల్ బోర్డు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. యాదగిరిగుట్ట ఆలయ అభివృద్ధిలోని పెండింగ్ పనులు వివరాలను ఇవ్వాలని సూచించారు. అలాగే భక్తుల సౌకర్యాలు, భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని చేపట్టవలసిన చర్యలపై స్పష్టమైన వివరాలు అందించాలన్నారు. ఆలయ రాజగోపురానికి బంగారు తాపడం పనులు వేగవంతం చేయాలని ఆదేశించిన సీఎం ఆలయ అభివృద్ధి పనులు అర్ధతరంగా వదిలేయడానికి వీల్లేదన్నారు. ఆలయ అభివృద్ధిని మరో స్థాయికి తీసుకువెళ్లాలని స్పష్టం చేస్తూ వైటీడీఏ యాదగిరిగుట్టకు సంబంధించిన పూర్తి స్టేటస్ రిపోర్టు త్వరలోనే తనకు అందించాలని సీఎం ఆదేశించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సౌజన్య, తెలంగాణలో అతిపెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి యాదా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధిపై కూడా మరోసారి ప్రభుత్వం ఫోకస్ పెట్టిందని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే బీఆర్ఎస్ బీఆర్ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత ఆలయాన్ని కనివిని ఎరుగని రీతిలో అభివృద్ధి చేసింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఆ ఆలయం సంబంధించి కొన్ని పనుల్లో కావచ్చు, కొన్ని మార్పులు అయితే తీసుకొచ్చింది అని చెప్పొచ్చు. తాజాగా టీటీడీ తరహాలో కూడా ఒక బోర్డు ఏర్పాటు చేస్తా చేస్తామని కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఇటు ఆలయకు సంబంధించి పనులకు సంబంధించి కూడా రిపోర్ట్ ఇవ్వాలని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తా ఉంది. అయితే కొన్ని మార్పులు అయితే తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పొచ్చు. గతంలో కొండపైకి సంబంధించి ఆ ఆటోలు పూర్తిగా నిషేధించడం జరిగింది. అదేవిధంగా కొండపై నిద్రను, అదేవిధంగా ఆ ఆలయం ఆలయానికి వచ్చేటువంటి భక్తులు కొబ్బరికాయలు కొట్టేటువంటి ఆ ఆ ప్రక్రియను మొత్తం కూడా ఆ నిషేధించడం జరిగింది. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వచ్చిన తర్వాత కూడా ఇట్లాంటివన్నీ పునరుద్ధరిస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. అయితే ఆలయానికి సంబంధించిన పెండింగ్ పనులు ఇంకా ఏమున్నాయి, ఇంకా భక్తులకు సంబంధించినటువంటి ఇంకా ఎటువంటి ఆ సమస్యలు ఉన్నాయని మొత్తం కూడా ఇటు నివేదిక ఇవ్వాలని కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. మరోవైపు ఈ ప్రధానంగా కూడా ఆ ఆలయానికి సంబంధించి ఇన్నేళ్ళు కూడా అంటే టెంపుల్ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడ ఆ బోర్డు అయితే అంటే పాలకవర్గం అయితే లేని పరిస్థితి అయితే ఉంది. కేవలం ఒక శాశ్వత చైర్మన్ అయితే కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా బోర్డు ఏర్పాటు చే చేస్తామని కూడా ఒక ఇదొక సంచలన నిర్ణయం అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు ఈ అంటే రేవంత్ నిర్ణయానికి ఇంకా ప్రతిపక్ష నేతలు ఎటు ఎలా రియాక్ట్ అవుతారని కూడా కొంత చూడాల్సి ఉంది. మరోవైపు చాలా ఏళ్లుగా కూడా ఇక్కడ బోర్డుకు సంబంధించి వంటి నిర్ణయాన్ని తీసుకోవడంపై కూడా మరి ఇటు అక్కడ ఉన్నటువంటి యాదగిరిగుట్ట స్థానికంగా ఉన్నటువంటి ఆ నాయకులు కావచ్చు, ఇక్కడ ప్రజల్లో కొంత ఆసక్తికరమైనటువంటి అంశంగా వీరు భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఆ ఉందని చెప్పొచ్చు. మరి ఈ ఇష్యూపై రేవంత్ నిర్ణయాన్ని ఎలా స్వాగతిస్తారా వ్యతిరేకిస్తారా అని మాత్రం కొంత చూడాలి Soujanya.
Right, thank you Kiran.